Dumping grounds, the mountains we make. Dumping grounds, మనం తయారు చేసే పర్వతాలు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం గురించి మీరు వినే ఉంటారు. అయితే మౌంట్ గార్బేజ్ గురించి ఎప్పుడైనా విన్నారా? భారతదేశంలో ఈ చెత్త పర్వతాలు ప్రతి చిన్న మరియు పెద్ద నగరాల దగ్గర కనిపిస్తాయి. వీటిని డంపింగ్ గ్రౌండ్స్ అంటారు. ఇతర పర్వతాల మాదిరిగా కాకుండా ఈ పర్వతాలు మన మానవులచే తయారు చేయబడ్డాయి. భారతదేశంలో అతిపెద్ద డంపింగ్ గ్రౌండ్ ముంబైలో ఉందని మీకు తెలుసా? డియోనార్ డంపింగ్ గ్రౌండ్ 326 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇది తాజ్ మహల్ మరియు మొఘల్ గార్డెన్స్ కాంప్లెక్స్ విస్తీర్ణం కంటే 7 రెట్లు పెద్దది. అయితే ఈ డంపింగ్ గ్రౌండ్ ఇప్పుడు అది దాని ఫుల్ కెపాసిటీకి చేరుకోవడంతో ఇక పని చేయడం లేదు. మనం ఇంట్లో, పాఠశాలలో, ఫ్యాక్టరీలో, మాల్లో లేదా మరేదైనా ప్రదేశంలో ఉత్పత్తి చేసే చాలా వ్యర్థాలు వేరు చేయకపోతే అటువంటి డంపింగ్ గ్రౌండ్లకు చేరతాయి. ఈ గ్రౌండ్ కేవలం చెత్త కుప్పే కాదు, పొల్యూషన్ యొక్క టైం బాంబ్ లాగా టిక్ టిక్ మంటుంది. ఇక్కడ మీథేన్ వంటి విషవాయువులు విడుదలవుతాయి. ఇది గాలిని కలుషితం చేస్తుంది మరియు గ్లోబల్ వార్మింగ్కు కూడా కారణమవుతుంది. మీథేన్ డంపింగ్ గ్రౌండ్లలో ప్రమాదకరమైన మంటలను కూడా కలిగించవచ్చు. మనం స్థానికంగా ఉన్న డంపింగ్ ప్రదేశాన్ని దాటినప్పుడు భరించలేని దుర్వాసన వస్తుంది. ఇప్పుడు ప్రతిరోజు టన్నుల కొద్దీ చెత్తను డంపింగ్ చేసే పెద్ద డంపింగ్ గ్రౌండ్ల చుట్టూ ఎలా ఉంటుందో ఊహించుకోండి. వ్యర్థాల నుండి హానికరమైన రసాయనాలు భూమిలోకి ప్రవేశించినప్పుడు అవి భూగర్భ జలాలను కలుషితం చేస్తాయి. డంపింగ్ గ్రౌండ్స్ చుట్టూ ఉన్న భూమి ఈ విష పదార్థాలను గ్రహిస్తుంది. దీని వలన అది బంజరు భూమిగా మారుతుంది మరియు ఆహారాన్ని పండించడానికి సురక్షితం కాదు. ఈ డంపింగ్ మైదానాలు వాటి సమీపంలో నివసించే ప్రజలపై చెడు ప్రభావం చూపడమే కాకుండా పర్యావరణం మరియు జీవరాశులన్నిటిపై కూడా ప్రభావం చూపుతాయి. కానీ భారతదేశంలోని చాలా గ్రామాలలో సరైన వ్యర్థాల నిర్వహణ వ్యవస్థ అనగా వేస్ట్ మేనేజ్మెంట్ లేదని మీకు తెలుసా? ఇటువంటి పరిస్థితిలో వ్యర్థాలను గ్రామ సరిహద్దుల సమీపంలో బహిరంగ ప్రదేశంలో డంప్ చేయడం లేదా తరచుగా కాల్చడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు వ్యర్థాలను, ముఖ్యంగా ప్లాస్టిక్ను కాల్చడం వల్ల కలిగే హానికరమైన ప్రభావాల గురించి చాలామందికి తెలియదు. ఇది ఎంత ప్రమాదకరమో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు మరియు నేను ప్రతిరోజు వ్యర్థాలను ఉత్పత్తి చేస్తున్నందున మనం ఈ సమస్యను సృష్టించాము. అయితే మన దగ్గర పరిష్కారం కూడా ఉంది. మీకోసం ఒక సవాలు ఉంది. వ్యర్థాల నిర్వహణ అనగా వేస్ట్ మేనేజ్మెంట్ సమస్యను ఎదుర్కోవడానికి మీరు ఒక ప్రోటోటైప్ పరిష్కారాన్ని రూపొందించగలరా?
మీరు ఒక పుట్టినరోజు పార్టీ నిర్వాహకుడిగా ఊహించుకోండి, కానీ దీనిలో ఒక ట్విస్ట్ ఉంది. పార్టీలో ఎక్కువ వ్యర్థాలు ఉండకూడదు. మీరు ఏది విసిరివేయబడని గొప్ప పార్టీని ఎలా ప్లాన్ చేయవచ్చు? ఎలాంటి వ్యర్థాలను ఉత్పత్తి చేయని అలంకరణలు, ఆహారం మరియు సరదా ఆటల గురించి ఆలోచించండి. సృజనాత్మకతను పొందండి మరియు ఒక చిన్న జీరో వేస్ట్ పార్టీ కోసం ఒక ప్రణాళికను రూపొందించండి. మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు స్నేహితులతో మీ ఆలోచనలను పంచుకోండి. All the best.